Telangana ఆదికవిగా పిలిచే పాల్కురికి సోమనాథ కవి 1160 1240 మధ్య కాలానికి చెందినవారు. పాల్కురికి సోమనాథ కవి వరంగల్ జిల్లా జనగామ దగ్గర గల పాలకుర్తిలో జన్మించినారు. ఈయన తల్లిదండ్రులు శ్రీయాదేవి, విష్ణురామిదేవుడు. పాల్కురికి సోమనాథ కవి యొక్క బిరుదులు: దేశీ కవిత్వోద్యమ పితామహుడు, తత్వ విద్యా కలాప కవితాచార. మరియు ఈయన సంస్కృతాంధ్ర కన్నడ భాషల్లో గొప్ప పండితుడు. పాల్కురికి సోమనాథుని యొక్క రచనా శిల్పం అల్పాక్షరముల అనల్పార్థ రచన. ఈయన రచనలు పద్య ప్రకృతులుగా, లఘుకృతులుగా, ద్విపద కావ్యాలుగా, సంస్కృత గ్రంథాలుగా, కన్నడ గ్రంథాలుగా ఎన్నో ఉన్నాయి. ఈయన రచించిన పద్య ప్రకృతులు అనుభవ సారము, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసములు, వృషాధిప శతకం. మరియు ఈయన యొక్క ద్విపద కావ్యాలు బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర, మల్లమదేవి పురాణం. ఈయన రచించిన సంస్కృత గ్రంథాలు సోమనాథ భాష్యం, రుద్ర భాష్యం, త్రివిధ లింగాష్టకం, వృషభాష్టకం, బసవోదహరణం. మరియు ఈయన రచించిన కన్నడ గ్రంథాలు సద్గురు రగడ, చెన్న బసవ రగడ, శరణు బసవ రగడ. పాల్కురికి సోమనాథ కవి కాకతీయ రాజుల కాలానికి చెందినవారు మరియు శైవ కవియుగంలో మలియుగానికి చెందినవాడు. పాల్కురికి సోమనాథుణ్ణి telugu బసవేశ్వరుడు అని అంటారు. మరియు ఈయన త్రిభంగి అనే ప్రత్యేక వృత్తాన్ని తొలిసారి ప్రయోగించినారు. పాల్కురికి సోమనాథుని రచనల గురించి వివరంగా పార్ట్ 2లో తెలుసుకుందాం. For more videos, subscribe to Telugu Vennela channel and share, like, please comment.